అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకీర్తన్. ఈ రోజున నేను శ్రీకృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడి జననాన్ని మనం ఇంకొకసారి గుర్తు చేసుకుందాం. మరియు మీ అందరికీ శ్రీ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం శ్రీకృష్ణ జననం గురించి తెలుసుకుందాం. ఒకరోజు కంసుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతను క్రూరుడు. తనకి ఒక వరుస చెల్లెలు ఉండేది. తన పేరు దేవకి. కంసుడికి దేవకి అంటే ప్రీతి, చాలా చాలా ఇష్టం. సో ఏం చేశాడంటే దేవకికి ఇంకా వాసుదేవుడు అనే ఒక ఆయనకి ఇద్దరికి వివాహం జరిపించాడు. సో వాళ్ళిద్దరిని కాపురానికి తీసుకెళ్లేటప్పుడు, ఒక రథం మీద కాపురానికి తీసుకెళ్లేటప్పుడు ఈ ఆకాశం అని ఏదైతే ఉంటుందో దాన్ని అది వినిపించింది కంసుడికి మాత్రమే. వినిపించి ఏం చెప్పిందంటే, వీళ్ళకి పుట్టే 8వ బిడ్డ నీ పాలిట మృత్యువు అవుతుంది అని చెప్పి ఆకాశవాణి అంటుంది. అంటే కంసుడు భయపడ్డాడు. ఈ వీళ్ళిద్దరిని చేయాలంటే ఏం చేయాలి, దేవకీ దేవిని చంపేద్దామని చెప్పి అన్నాడు. చంపేశాడు అని అనుకునే టైంలోనే వాసుదేవుడు వచ్చి ఆపాడు. ఆపి ఏం చెప్పాడంటే, పుట్టబోయే 8వ పుత్రుడిని మేము మీకు ఇచ్చేస్తాం అని చెప్పి ఈ వసుదేవుడు అని చెప్పి దేవకి దేవికి అన్నాడు. సో కంసుడు ఏమనుకున్నాడు, 8వ పుత్రుని చంపేద్దాంలో మిగతా 7 మందిని వదిలేద్దామని అనుకున్నాడు. అదే టైంలో నారదుడు వచ్చాడు. నారదుడు వచ్చి ఏమన్నాడు, ఆయన గురించి తెలుసు కదా మీకు, పుల్లలు పెట్టేటాయన అంటారు ఆయన. ఆయన వచ్చి, ఒకవేళ ఈ 7 మంది కలిసి ఒకటే 8వ వాడై నిన్ను చంపేస్తే ఎలా ఉంటుంది అని అనుకున్నాడు. సో ఈయనకు భయం వేసి 7 మందిని చంపేశాడు. దేవకి దేవికి పుట్టిన 7 మందిని చంపేశాడు. సో 8వ పుత్రుడే శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాడు. ఆయన తెలుసు, కారాగారంలో పుట్టాడు ఆయన. పుట్టిన వెంటనే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఇతడే కంసుని చంపుతాడు, కంసుని చంపినాక ఇతడు ఎంతో గొప్పవాడు అవుతాడు అని చెప్పి మహావిష్ణువు వచ్చి తన అంశాన్ని శ్రీకృష్ణుల్లో ప్రవేశింపబెట్టి ఆయనకు ఆశీస్సులు ఇచ్చి ఆయన వెళ్ళిపోయాడు. సో వసుదేవుడు ఆపి, మేము ఇప్పుడు ఇతన్ని కాపాడుకోవాలి, ఎలా అంటే నీకు మిత్రుడు ఉన్నాడు కదా నందమహారాజు, ఆయనకి శ్రీకృష్ణుని ఇచ్చేసి ఆయన కూతుర్ని నువ్వు తెచ్చుకో అని చెప్పి విష్ణుమూర్తి అంటాడు. ఎలా తీసుకెళ్ళాలి, చుట్టూ భటులు ఉన్నారు కదా అంటే ఒక్క చిటిక వేయంగానే భటులందరూ నిద్రపోయారు, కంసుడు లేడు.
మొత్తం ఆయన చుట్టూ ఉన్న బ్యారియర్స్ మొత్తము విరిగిపోయి బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళి శ్రీకృష్ణుని ఒక బుట్టలో పెట్టుకొని బయటికి వెళ్ళాడు. ఒక మధ్యలో ఒక నది అడ్డం వచ్చింది. దాన్ని దాటుతుంటే వెనకాల నుంచి నాగశేషు వచ్చి, ఆదిశేషువు ఆయన వచ్చి శ్రీకృష్ణుడిని ఒక గొడుగులా కాపాడాడు వర్షం పడుతున్నప్పుడు. సో వాళ్ళు ఆ నదీ తీరాన్ని దాటి శ్రీకృష్ణుని నందమహారాజు దగ్గర పెట్టి, నందమహారాజు దగ్గర ఉన్న కూతురు మాయాదేవిని వసుదేవుడు దేవకి దేవి తీసుకున్నారు. సో తీసుకుంటే కంసుడు వచ్చాడు. అదే టైంలో వచ్చి ఎనిమిదో పుత్రుడు పుట్టాడంటే పుత్రుడు పుట్టాడు అని చెప్పి అన్నాడు. దేవకి దేవి ఇచ్చాడు. ఈయనకి ఇచ్చేస్తే ఇంకేం చేశాడంటే కరెక్ట్ చంపే టైంలో మాయాదేవి అమ్మ దుర్గాదేవి స్వరూపం తీసుకొని కంసుడికి ఇలా అంటుంది, నిన్ను చంపబోయే ఎనిమిదో పుత్రుడు పుట్టేశాడు అని చెప్పి అంటుంది. నువ్వు నన్ను ఏమి చేయలేవు, ఎందుకంటే నేను దుర్గాదేవి అంశతో పుట్టాను కాబట్టి అని చెప్పి ఆమె మాయమైపోతుంది. అప్పుడు కంసుడికి భయం వేసి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మొత్తం వెతికాడు, ఎక్కడ దొరకలేదు. కానీ ప్రక్కనున్న బృందావనంలో ఒక బాలుడు అంట తన లీలా నాటకాలతో అందరినీ ఆటపట్టిస్తున్నాడు అంట. అతను చాలా తేజవంతంగా ఉన్నాడు అని చెప్పి కంసుడు కొంచెం డౌట్ వచ్చింది. దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆయననే శ్రీకృష్ణుడు, దేవకి వసుదేవుడి యొక్క ఎనిమిదో పుత్రుడని అర్థమైంది. ఎందరో రాక్షసుల్ని పంపించాడు. బకాసురుడు, ప్రలంబాసురుడు, వీళ్ళందరినీ పంపించాడు. శ్రీకృష్ణుడు తెలుసు కదా ఆయన లీలలు మీకు, అందరినీ చంపేశాడు. ఒకరోజు శ్రీకృష్ణుని ఎలాగైనా చంపాలి అని చెప్పి తనను ఒక బ్యాటిల్ రెల్మ్ లో తెచ్చాడు. ఎలా ఉంటుందంటే మధ్యలో ఒక ఇసుక ఉంటుంది, ఆ ఇసుక మీద నిల్చొని చుట్టూ జనాలు ఉంటారు, పైన వాళ్ళతో పోరాడాలి. శ్రీకృష్ణుడు బలరాముడు ఇద్దరు దిగారు, ఒక్కొక్కరిని ఊచకోత కోసి పడేశారు, ఎవడు మిగలలేదు. ఆ తర్వాత ఇంక నేనే చంపాలని చెప్పి కంసుడు తన కవచాన్ని వేసుకొని యుద్ధ రంగంలోకి దిగాడు. చాలా భీకరమైన యుద్ధం జరిగింది వాళ్ళిద్దరి మధ్య. చివరికి శ్రీకృష్ణుడు కంసుడి మెడ విరిచేసి తన కనుగుడ్లని బయటికి తీసేశాడు. దానివల్ల కంసుడు చనిపోయాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు పెద్దగయ్యి రాజ్యాన్ని కూడా నిర్మించాడు. దాని పేరే ద్వారక. ఇప్పుడున్న ద్వారక కాదు, అది సముద్ర ద్వారక. సముద్ర లంఘనం అయిపోయింది. ఆ ద్వారకని శ్రీకృష్ణుడు ఇప్పటికీ పరిపాలిస్తున్నాడు అని చాలా నమ్మకాలు కూడా ఉన్నాయి. ద్వారకని నిర్మించాడు, పరిపాలించాడు. దానితో ఇంకా ఫ్యూచర్లో మహాభారతం జరిగింది, చాలా పెద్ద టాపిక్, దాని గురించి డీప్గా అయితే వెళ్ళలేము. సో శ్రీకృష్ణుడి గురించి ఈ జననం గురించి తెలుసుకున్నందుకు నేను ధన్యుడినే, మీరందరూ ధన్యులే. ఇంకొకసారి మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.